అనంతపురం జిల్లా Kalyandurg లో చిరు వ్యాపారస్తులకు Kalyandurg ఎమ్మెల్యే సురేంద్రబాబు తోపుడు బండ్లు పంపించేశారు. Kalyandurg పట్టణంలో రోజువారీ వ్యాపారాలు చేసుకునే వారికి బండ్లు కొనే ఆర్థిక స్తోమత లేదని గమనించి వారికి సాయం చేశారు ఎమ్మెల్యే సురేంద్రబాబు. 12 తోపుడు బండ్లను అందించారు. చిరు వ్యాపారస్తులు బండ్లు కొనుక్కునేందుకు అధిక వడ్డీకి అప్పు చేసి ఎక్కువ మొత్తంలో వడ్డీ చెల్లించక ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలుసుకున్నారు. వ్యాపార అభివృద్ధికి బ్యాంకర్లతో మాట్లాడి రుణాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు.
వ్యాపారం చేసుకుంటున్నాము. కానీ మాకు సొంత బండ్లు అంటూ లేవు, బాడిగ బండ్లో చేసుకుంటూ ఉన్నాము. సొంత బండి ఉంటే బాగుంటుందని మేము సార్ ఒకసారి వచ్చినప్పుడు ఏమ్మా ఈ బండ్లు బాడిగదా సొంతం అంటే బాడిగ సార్ అన్నాము. అప్పుడు ఆ సార్ మీకు బండ్లు ఇప్పిస్తానమ్మా అన్నారు. కానీ చెప్పిన మాట ప్రకారమే సార్ మాకు బీద వాళ్ళందరికీ బండ్లు ఇచ్చి మాకు రోజు పడే కూలి డబ్బులతో సహా సార్ ఎంతో బాధపడి నెలకు మాకు 800 దాకా అవుతుంది బండి బాడుగులు. అలాంటి బండి బాడుగులు సార్ సొంతంగా ఒక బండి వచ్చేసి 20-25 వేలు దాకా ఉంటుంది. అట్లా బండ్లు మాకు సారు సొంతంగా మాకు ఇచ్చి సహాయం చేసినారు.
ఈరోజు మన తోపుడు బండ్లకు సంబంధించి చాలా మంది నిరుపేదలు రోడ్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు, కింద పెట్టుకుని వ్యాపారం చేసుకునే వాళ్ళు నేను ఒక 2 నెలల ముందు చూడటం జరిగింది. వాళ్ళకు చూసి వీళ్ళకి ఏదో రకంగా నేను సహాయపడాలనే ఉద్దేశంతో వాళ్ళు నిరుపేదలు కాబట్టి వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడతామని అడిగితే చాలా మంది వాళ్ళకు బండ్లు ఇవ్వగలిగితే, తోపుడు బండ్లు ఇవ్వగలిగితే వాళ్ళ జీవితంలో అదొక మైలురాగా భావిస్తారు అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఒక 10 నుంచి 12 మందికి తోపుడు బండ్లు ఇవ్వడానికి సిద్ధపడ్డాం, ఇవ్వడం జరిగింది. వాళ్ళు అదే చెప్తున్నారు, ప్రతి తోపుడు బండి కూడా 25 రూపాయలు మేము బాడుకి తీసుకొచ్చేవాళ్ళం. అంటే నెలకు ఆల్మోస్ట్ 800.